నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడు టీడీపీలో టీడీపీ బీజేపీతో పొత్తు అనేది చాలా చాలా రోజుల నుంచి నడుస్తున్న మ్యాటర్ ఇది. సో ఇప్పుడు దానివల్ల ఇప్పుడు బీజేపీకి టీడీపీ వల్ల ఉపయోగం చాలా ఉంది. అంటే టీడీపీని ఓడ మొత్తానికే తుడిచిపెట్టేయాలనే ప్రయత్నం చేస్తుంది బీజేపీ అని సీనియర్ నేతలు అంటున్నారు. టీడీపీ టీడీపీలో చాలా మంది రెబల్స్గా మారే అవకాశం ఉంది అని వింటున్నాము. సో దీని గురించి మీరేం చెప్తారు?
యా ఇప్పుడు నిజానికి తెలుగుదేశానికి మొన్నటి వరకు కూడా తెలుగుదేశం జనసేన కలవడంతో ఖచ్చితంగా గెలుపు మాదే అన్న ఒక కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఎందుకంటే జగన్కి వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేక ఓటును చీల్చకుండా ఈ పొత్తు అనేది ఉపయోగపడుతుంది. రెండోది, పవన్ కళ్యాణ్ కూడా చాలా స్ట్రాంగ్గా జగన్ను ఓడించాలని ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్కి ఉన్న ఫాలోయింగ్, ఆయనకున్న కుల సమీకరణ ఇవన్నీ కూడా చంద్రబాబుకి ఉపయోగపడతాయన్న ఒక గట్టి కాన్ఫిడెన్స్తో అందరూ ఉన్నారు. అయితే ఇప్పుడు సడన్గా ఒక ఉపద్రవం లాంటిది వచ్చి పడింది వాళ్ళకి. అదేంటంటే బీజేపీతో పొత్తు. మామూలుగా అయితే బీజేపీని కలుపుకొని పోవడం పెద్ద విషయం కాదన్నట్టుగానే ఉన్నారు. అసలు చంద్రబాబు ఎప్పటి నుంచో బీజేపీతో పొత్తు కావాలని కోరుకుంటున్నాడు. టూ థౌజండ్ ఫోర్టీన్లో బీజేపీతో పొత్తుతో గెలిచారు, టూ థౌజండ్ నైన్టీన్లో ఓడిపోయారు పొత్తు లేకుండా. సో అది ఒక రకంగా చారిత్రక మిస్టేక్, తప్పిదంగా వాళ్ళు భావిస్తున్నారు. అయితే టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత చంద్రబాబు మళ్ళీ యూటర్న్ తీసుకొని బీజేపీని పొగడడం ప్రారంభించాడు. ఏ విషయంలో కూడా బీజేపీని విమర్శించలేదు. మధ్యలో ఇతను బీజేపీ దత్తపుత్రుడు, మోడీ దత్తపుత్రుడు అలాగా మాట్లాడినా కూడా మోడీని కానీ బీజేపీని కానీ ఎక్కడా ఏమనలేదు. ఈ మధ్యకాలంలో అయితే మోడీ గొప్ప విజనరీ అని, మోడీ ఈ దేశానికి అవసరం అని ఇలాగా మాట్లాడుతున్నారు. అయితే ఈ మధ్య చంద్రబాబు అరెస్టు సందర్భంగా మళ్ళీ ఒకసారి బీజేపీ పట్ల వ్యతిరేకత తెలుగుదేశంలో వచ్చింది. ముఖ్యంగా చంద్రబాబుని ఇంత ధైర్యంగా జగన్ అరెస్ట్ చేయగలిగాడంటే బీజేపీతో మాట్లాడకుండా, బీజేపీ చెప్పకుండా, బీజేపీ ఆశీర్వాదం లేకుండా జగన్ చేసే పరిస్థితి లేదు అనేది అందరూ నమ్మారు. కానీ ఎవరు కూడా బయట మాట్లాడలేదు. ఈ క్రమంలో ఇప్పుడు మొన్న ఎనిమిదో తేదీ చంద్రబాబు ఢిల్లీకి వెళ్ళాడు, అమిత్ షాని నడ్డాని కలిశాడు. ఆ తర్వాత నుంచి ఒక రకమైన సైలెన్స్ నెలకొని ఉంది. చంద్రబాబు కానీ లేకపోతే ఎవరు కూడా దాని గురించి మాట్లాడట్లేదు. అసలు ఏం మాట్లాడారు, చంద్రబాబు ఏం మాట్లా ఆఫర్ ఇచ్చారు, వాళ్ళేమి అడిగారు, ఈ విషయాలు ఏం చెప్పట్లేదు. కానీ ఒక రకమైన మీడియా లీకులు అయితే ఇస్తుంది. ఆ మీడియా లీకులు ఏంటంటే ఎన్డీఏ కూటమిలో చంద్రబాబుని చేరమన్నారని, తర్వాత బీజేపీ జనసేన కలిసి ఎక్కువ సీట్లు అడుగుతున్నారని, ఆ నెంబర్ చెప్పట్లేదు కానీ ఎక్కువ సీట్లు అడుగుతున్నారు. దానికి తగినట్టే చంద్రబాబు కూడా ఏంటంటే సీనియర్స్తో కానీ ఇతర లీడర్స్తో అంతా కూడా గత వారం నుంచి మాట్లాడుతున్నారు. మాట్లాడి మీరు త్యాగాలు చేయాలి అది ఇది అని చెప్తున్నారు. మామూలుగా అయితే అంతకుముందు చంద్రబాబు ఇరవై మూడు టూ థౌజండ్ నైన్టీన్లో గెలిచారు. అందులో నలుగురు వెళ్ళిపోతే పంతొమ్మిది సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు. పంతొమ్మిది మందికి మళ్ళీ ఇస్తాను, సిట్టింగ్లు మార్చను అని చెప్పారు. కానీ ఇప్పుడు సిట్టింగ్లు కూడా మార్చే పరిస్థితి కనబడతా ఉంది. సో అందువల్ల ఖచ్చితంగా బీజేపీతో పొత్తుకి వెళ్ళబోతున్నాడని, బీజేపీ జనసేన ఎక్కువ సీట్లే డిమాండ్ చేయబోతున్నారన్న వార్తలు వినిపిస్తుంది. మళ్ళీ ఎన్డీఏలో చేరాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే బీజేపీ తేల్చట్లేదు. మొన్నటి వరకు ఏమన్నారు, జాతీయ సమావేశాలు అన్నారు, అది కూడా అయిపోయినాయి. యాక్చువల్గా ఈ రోజు కానీ రేపు కానీ పవన్ కళ్యాణ్ ముందుగా ఢిల్లీకి వెళ్తాడు, దాని తర్వాత చంద్రబాబు వెళ్తాడు అన్న పుకార్లు వినిపించాయి. కానీ అటువంటి సిగ్నల్స్ ఏమీ కనిపించట్లేదు. అంటే ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వడం కానీ ఏమీ కూడా జరగట్లేదు. అంటే బీజేపీకి ఏంటంటే తెలుగుదేశం అవసరం బీజేపీకి, అంటే ఇండిస్పెన్సిబుల్ అంటారు, అంటే అత్యవసరం ఏమి కాదు, ఉంటే మంచిదే, ఎన్డీఏని పెంచుకుంటే సౌత్ ఇండియాలో మంచిదే. అంతేగాని అది చంద్రబాబు టర్మ్స్లో పొత్తు పెట్టుకోవడానికి బీజేపీ రెడీగా లేదు, తమ టర్మ్స్లోనే పొత్తు పెట్టుకునేదానికి బీజేపీకి రెడీగా ఉంది. అంటే ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం అనుకున్నప్పుడు ఎవరికి అత్యవసరం? బీజేపీ బీజేపీ అవసరం చంద్రబాబుకా, చంద్రబాబు అవసరం బీజేపీకా అనుకున్నప్పుడు చంద్రబాబుకి బీజేపీ అవసరమే ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆయన భాషలో చెప్పాలంటే జీవీఎల్ నరసింహారావు భాషలో చంద్రబాబే వెంపర్లాడుతున్నాడు. ఆయన జీవీఎల్ చెప్పాడు, చంద్రబాబు వెంపర్లాడుతున్నాడు, మేము ఆలోచిస్తున్నాం అన్నట్టుగానే ఆయన మాట్లాడారు. మొన్న కూడా ఈయన ఇంకొక బీజేపీ విష్ణువర్ధన్ రెడ్డి బీజేపీ లీడరు, ఉపాధ్యక్షుడు ఆయన ఆయన క్లియర్గా ఏం చెప్తున్నా అంటే బీజేపీతో పొత్తు ఎందుకు పెట్టుకోవాలంటున్నారు, బీజేపీ పవర్ఫుల్ కాబట్టి. సో కాబట్టి మేము రేపొద్దున పొత్తు పెట్టుకుంటే బీజేపీ నాయకుడే లేదా నాయకురాలే సీఎం అవ్వాలి, మా గవర్నమెంటే మేము ఫామ్ చేస్తాం పొత్తుంటే అనేది ఆయన ఓపెన్గా మాట్లాడారు. సో ఇది ఒక రకంగా బ్లాక్మెయిల్ చేయడమే కదా చంద్రబాబుని, అట్లాగే బెదిరించడమే కదా. సో ఇప్పుడు తెలుగుదేశం నాయకులు శ్రేణులంతా కూడా దీని పట్ల రగిలిపోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు హాయిగా చక్కగా ఉంది తెలుగుదేశం జనసేన కాంబినేషను, అనవసరంగా బీజేపీని తీసుకొచ్చి దానివల్ల ఉపయోగం ఏం లేదు. బీజేపీకి ఒక పర్సెంట్ ఓట్ల శాతం కూడా లేదు, జీరో పాయింట్ నైన్ పర్సెంట్ వచ్చాయి లాస్ట్ టైము. పోనీ మోడీ ప్రభావంతో లోక్సభ ఎన్నికల్లో ఏమన్నా పెరుగుతుందా అంటే ఆంధ్రప్రదేశ్లో అటువంటి మోడీ ప్రభావం కూడా ఏమీ లేదు. దేశవ్యాప్తంగా ఉండొచ్చు కానీ ఆంధ్రప్రదేశ్ పర్టికులర్గా అక్కడేమీ లేదు, మోడీ ప్రభావం లేదు. సో ఇంక దేనికి పెట్టుకోవాలి? ఏ నియోజకవర్గంలో కూడా వాళ్ళకి గెలిచే పరిస్థితి అసలు లేదు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే. సో వన్ పర్సెంట్ కూడా ఓట్ల షేర్ లేని పార్టీతో వాళ్ళ కండిషన్కి లోబడి మనం ఎందుకు పొత్తు పెట్టుకోవాలి అనేది ఒక పెద్ద ప్రశ్నగా ఉంది. చంద్రబాబుకేమో రెండు కారణాలు. ఒకటి, జగన్తో డీల్ చేయాలంటే సెంటర్ బలం మనకు ఉండాలి, సెంటర్ సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు జగన్. సో గ్రౌండ్ లెవెల్లో డీల్ చేయడం అంత ఈజీ కాదు. కాబట్టి ఆయన కావాలి, మోడీ కావాలి. సో రెండవ కారణం ఏంటంటే నెక్స్ట్ గవర్నమెంట్ కూడా మోడీ వచ్చే అధికారం అక్కడ సెంట్రల్లో వస్తే ఒకవేళ పొరపాటున మనం ఓడిపోయి జగనే మళ్ళీ ఇక్కడ అధికారంలోకి వచ్చి ఇక్కడ జగన్ అక్కడ మోడీ ఉంటే మళ్ళీ మనల్ని జై కేసులు పెట్టి జైలుకి పంపిస్తారు. అప్పుడు బయటికి రావడం కూడా కష్టమవుతుంది. ఎందుకంటే అప్పుడు మోడీ కూడా ఈడీనో సిబిఐనో రంగంలోకి దించారంటే బెయిల్ కూడా రావు ఇంత ఈజీగా ఇప్పుడు వచ్చినట్టుగా. సో అందువల్ల మనం జైల్లోనే ఉండిపోవాలి, మన కెరీర్ అంతమైపోతుంది అన్న ఒక భయం కూడా ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే ఆ భయం ఏమీ అవాస్తవికమైంది కాదు. మిగతా రాష్ట్రాల్లో చూస్తున్నాం కదా, ఢిల్లీలో ఉప ముఖ్యమంత్రి వన్ ఇయర్గా జైల్లో ఉన్నాడు, సిసోడియా, మనీష్ సిసోడియా, దాని తర్వాత ఇంకొక మంత్రి కూడా జైల్లో ఉన్నాడు. తమిళనాడులో ఇద్దరు మంత్రులు జైల్లో ఉన్నారు. మొన్ననే జార్ఖండ్లో హిమంత్ హేమంత్ సోరెన్ ఆయన్ని జైల్లో పెట్టారు. ఇలాగా ప్రతిపక్షాలని వెంటాడి వెంటాడి వేధిస్తుంది బీజేపీ. సో కాబట్టి చంద్రబాబు కూడా ఆ భయం ఉండడంలో అర్థం ఉంది. పైగా ఇక్కడ జగన్ ఉన్నాడు. జగన్ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ రావాలి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉన్నాడు. మళ్ళీ వస్తే మాత్రం అతను కంప్లీట్గా రెచ్చిపోయి, ఎందుకంటే అదే అదను తెలుగుదేశాన్ని తొక్కేయడానికి. సో తెలుగుదేశం కంప్లీట్గా తొక్కేసే పరిస్థితి ఉంటుంది అనేది చంద్రబాబు భయం. అంటే ముందు ముందు నుయ్యి వెనక్కు గొయ్యి సిచ్యువేషన్లో చంద్రబాబు ఉన్నాడు. ధైర్యంగా రంగంలోకి దిగి ఏదైతే అది అవుతుందని ఫేస్ చేసి వెళ్ళే పరిస్థితి చంద్రబాబుకి లేదు. మానసికంగా కానీ ఆయనకున్న ఏజ్ రీత్యా కానీ ఒక భయం అయితే ఉంది. ఆ భయం చంద్రబాబుకే కాదు, ఇక్కడ కేసీఆర్కి కూడా అదే భయం ఉంది. కేసీఆర్ కూడా అందుకే మోడీ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నాడు. కేసీఆర్ కూడా ఢిల్లీకి వెళ్ళి మోడీతో ఏదో ఒక ఒప్పందం, అంటే ఓపెన్గా ఎన్డీఏలో చేరడమా, పొత్తు పెట్టుకోవడమా, లేకపోతే ఇండైరెక్ట్గా ఇక్కడ బీజేపీకి హెల్ప్ చేయడమా అనేది ఇంకా తేలలేదు. కానీ ఏదో మొత్తానికి బీజేపీ ప్రాపకం కోసం ఇక్కడ మోడీ, ఇక్కడ కేసీఆర్ కూడా ట్రై చేస్తున్నాడు. సో ఈ కాంటెక్స్ట్లో ఏంటంటే అక్కడ విపరీతమైన వ్యతిరేకత రగులుతూ ఉంది తెలుగుదేశంలో. అది ఇప్పుడు ఏంటంటే బ్రూయింగ్ అంటాం కదా, మరుగుతూ ఉంది, ఇంకా పైకి రాలేదు. అనౌన్స్ చేసి చేయగానే పైకి వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు కొంతమంది మాట్లాడుతున్నారు. For example Rajahmundry rural Gorantla Buchaiah Chowdary, ఆయన ఇరవై మూడు మంది గెలిచిన వాళ్ళల్లో ఆయన ఒకడు. ఆయన ఒక రకంగా ఎన్టీఆర్ సమంగా వ్యవస్థాపక అధ్యక్షుడిగా తెలుగుదేశంలో ఆ ఏరియాలో పనిచేశాడు. సో అటువంటి కాంటెక్స్ట్లో ఇప్పుడు ఆయనకి సీటు పోయే అవకాశం ఉంది. అక్కడ జనసేనకి ఇస్తున్నారని చెప్తున్నారు. యాక్చువల్గా నిన్న పవన్ కళ్యాణ్ తూర్పుగోదావరి జిల్లాలో పర్యటిస్తూ అనేక ఏరియాలని వరుసగా ప్రకటించుకుంటూ వస్తున్నాడు. అంటే బయటికి కాదు, విత్ ఇన్ the శ్రేణుల్లో. అంటే దానివల్ల ఏమవుతుందంటే ఈయన కందుల దుర్గేష్ అక్కడ ఇచ్చే అవకాశం ఉంది. అట్లాగే అయ్యన్న పాత్రుడు, అయ్యన్న పాత్రుడు కొడుకు ఇద్దరిలో ఒకరికే ఇస్తానని చెప్తున్నాడు. అట్లాగే గంటా శ్రీనివాసరావుకి సీటు గ్యారంటీ లేదు. ఇక ఆళ్లగడ్డ అఖిలప్రియ ఇటు అనంతపూర్కి ఇస్తే జేసీ ఫ్యామిలీకి ఒకటే అంటున్నాడు, పరిటాల ఫ్యామిలీకి ఒకటే అంటున్నాడు. దానివల్ల పరిటాల శ్రీరాములు త్యాగాలు త్యాగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మైలవరం దేవినేని ఉమ, అక్కడేమో వైసీపీ నుంచి వచ్చిన కృష్ణప్రసాద్ని అక్కడ పెడుతున్నారు. ఇట్లా నూజివీడు ముద్రబోయిన వెంకటేశ్వరరావుకి సీటు లేదు. ఇప్పుడు ఆయన వెళ్ళి నిన్న వైసీపీలో కలిసేసి వచ్చాడు, జాయిన్ అవుతున్నాడు. ఇలాగా మొత్తంగా కూడా తెలుగుదేశంలో సీనియర్ నాయకులు, ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ కూడా సీనియర్సే. సో వీళ్ళందరూ కూడా తిరుగుబాటు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఎప్పుడు తేలుతుంది అనేది కూడా ఎవరికి ఏం క్లారిటీ లేదు. ఎందుకంటే ఎలక్షన్లు ఇంకొక యాభై యాభై నాలుగు రోజుల్లో ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా పొత్తులే తేలినప్పుడు ఇంకా సీట్లు ఎక్కడెక్కడ ఇస్తారు, ఎవరెవరిని క్యాండిడేట్స్గా అనౌన్స్ చేస్తారు, వాళ్ళు ఎప్పుడు వెళ్ళి ప్రచారం చేసుకుంది. ఒక పక్కేమో స్పీడ్గా వైసీపీ వెళ్తుంది, ప్రతిపక్షాలకు ముందే అనౌన్స్ చేసుకోకపోతే లాస్ట్ మినిట్లో చేయడం అనేది డిసడ్వాంటేజ్ అవుతుంది. సో ఒక రకంగా బీజేపీ కావాలనే ప్లాన్డ్గా తెలుగుదేశం దెబ్బతీయడానికే ఈ స్ట్రాటజీ ప్లాన్ చేస్తుందని తెలుగుదేశం నాయకులు చాలామంది భయాందోళనలో ఉన్నారు.